ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం హరిమర్కటమర్కటాయ నమః. 2024 సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ యొక్క మేషరాశి వారికి గురుడు ఏప్రిల్ వరకు జన్మరాశిలో సంచరించి మే 1 నుండి ధనస్థానమైనటువంటి ద్వితీయ స్థానంలో సంచారం. ఈ సంచారం వలన జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఉద్యోగాలలో అధికారులతో అకారణంగా కలహాలు ఏర్పడతాయి. వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు ఇబ్బందికరంగా మారతాయి. అలాగే మే నుండి మే తర్వాత గురు సంచారం చాలా అనుకూలంగా ఉంది. ఈ సంచారం వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. సంతాన విషయంలో అభివృద్ధి, అలాగే సంతాన విషయంలో అభివృద్ధికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. పితృ సంబంధించిన ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరి ప్రశాంతత లభిస్తుంది. అలాగే సమాజంలో మరియు మీ కుటుంబంలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ఎంతటి కఠినమైన వ్యవహారైనా సరే సులభంగా పరిష్కారం అవుతాయి ఈ సంవత్సరం. అలాగే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సంతానం కోసం ప్రయత్నించేవారు వారికి శుభవార్త వింటారు. అలాగే చిన్నపాటి పరిశ్రమలు ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారు ఈ సంవత్సరం. ఖర్చు విషయంలో ఆలోచించి ఖర్చు చేయడం ఈ సంవత్సరం చెప్పదగ్గటువంటి విషయం. చాలా తక్కువగా ఖర్చు చేసే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. గత కొంతకాలంగా ఇబ్బందిగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా శారీరకంగా మానసికంగా నూతన ఉత్సాహంతో గడుపుతారు. ఈ సంవత్సరం మీ యొక్క జీవితాశయం, జీవిత ఆనందం ఏదైతే ఉందో అదంతా కూడా మంచి సాధిస్తారు.
అయితే రాహు వ్యయస్థానంలో సంచారం వలన కొద్దిగా ఇబ్బంది గురవుతారు. వృత్తి వ్యాపారాల్లో ఏదైనా సరే పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఆలోచించి పెద్దల యొక్క సూచనలు, వారి యొక్క ఆలోచనలు, సలహాలు తీసుకుని పెట్టడం మంచిది. అనవసరమైన వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అయితే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా తగు సమయానికి ధనం సమకూరుతుంది. అలాగే ఈ సంవత్సరం కేతు సంచారం వలన సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని రంగాల్లో కూడా ముందుండి ధైర్యంగా నడిపిస్తారు. లాభస్థానంలో శని సంచారం, ఇది కూడా శని సంచారం చాలా అనుకూలంగా ఉంది. సంతానానికి మంచి మంచి ఉన్నత విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం లభిస్తుంది సంతానానికి. వైవాహిక జీవితం ఆనందంగా గడుపుతారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మంచి హోదా కలిగి ఆనందంగా గడుపుతారు. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుండి నాయకత్వం వహిస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురు, శని, కేతు సంచారాలు అనుకూలంగా ఉన్నాయి. రాహుగ్రహ సంచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ రాశివారు ప్రతి నెల కూడా మూలా నక్షత్రం రోజున దుర్గారాధన చేయట మంచిది. ఓం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.